నమస్తే, వైఎం సిక్స్ న్యూస్ కు స్వాగతం.
కంటోన్మెంట్ నియోజకవర్గ అభివృద్ధి, అంబేద్కర్ హాట్స్ బస్తీ ప్రజల సమస్యలు నెరవేరాలంటే BJP పార్టీతోనే సాధ్యమని సాంబా అశోక్ అన్నారు. కంటోన్మెంట్ నియోజకవర్గం మూడవ వార్డు అంబేద్కర్ హాట్స్ బస్తీలో కాంగ్రెస్ పార్టీకి చెందిన సాంబా అశోక్ బస్తీవాసులు సుమారుగా రెండు వందల మంది కాంగ్రెస్ పార్టీకి చెందిన కార్యకర్తలతో cantonment board nominated member Banuka Narmada Mallikarjun నేతృత్వంలో ఎంపీ ఈటల రాజేందర్ సమక్షంలో BJP పార్టీలో చేరారు. ఈ సందర్భంగా సాంబా అశోక్ మాట్లాడుతూ సుమారుగా ఐదు వందల మంది కుటుంబాలు వివిధ ప్రాంతాలకు చెందిన వారు గత నలభై సంవత్సరాలుగా ఇక్కడే నివసిస్తున్నామని, అంగన్వాడీ కేంద్రం, బస్తీ దవాఖానా, శాశ్వత ఇంటి పట్టాలు రావాలంటే BJP పార్టీతోనే సాధ్యమని అన్నారు. ఎంపీ ఈటల రాజేందర్ BJP పార్టీ తమకు న్యాయం చేస్తుందని చెప్పారు. బానుక నర్మదా మాట్లాడుతూ మూడవ వార్డు అంబేద్కర్ హాట్స్ బస్తీ సమస్యలు పరిష్కారం అయ్యే విధంగా కృషి చేస్తామని తెలిపారు. ఎంపీ ఈటల రాజేందర్ మాట్లాడుతూ నాలుగు దశాబ్దాలుగా కార్మికులుగా, లేబర్లుగా మున్సిపాలిటీలలో పనిచేస్తూ దుర్భరమైన జీవితం గడుపుతున్న అంబేద్కర్ హాట్స్ బస్తీ వాసుల కలను సహకారం చేస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో BJP పార్టీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు ఆరేపల్లి పరశురాం, మహంకాళి జిల్లా స్పోక్స్ పర్సన్ బిఎన్ శ్రీనివాస్, మూడవ వార్డు డివిజన్ అధ్యక్షుడు అరుణ్, ఒకటవ వార్డు డివిజన్ అధ్యక్షుడు జైపాల్ రాకేష్, రెండవ వార్డు డివిజన్ అధ్యక్షుడు శ్రావణ్, ఆరవ వార్డు డివిజన్ అధ్యక్షుడు ప్రతీక్ జైన్, మరి అదేవిధంగా కాంగ్రెస్ పార్టీకి చెందిన అంబేద్కర్ హాట్స్ నాయకులు మల్లికార్జున్, రంగప్ప, మహేష్, నాగన్న, పరశురాం, వెంకట్రాములు, సుంకన్న, సూరి, చిరంజీవి తదితరులకు ఎంపీ ఈటల రాజేందర్, బానుక నర్మదా మల్లికార్జున్లు BJP కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు.
మాకు నీళ్ళు అయితే చాలా కరువు అయిపోయింది. అటు సైడ్ పోయినా మాకు కుదరతలేరు. ఇటు మోరి పక్కకి కింద పోయే నీళ్లు పట్టుకొని మేము పట్టుకొని తాగుతున్నాము. మాకైతే నల్ల ప్రాబ్లం ఉంది, మోరి ప్రాబ్లం రెండు ఉన్నాయి. నాకు ఆ ప్రాబ్లం ఒకటి సాల్వ్ కావాలి సార్ మాకు.
పది గుడిసెలు ఉంటాయన్న ఒకటే దగ్గర, ఒకటే నల్ల ఉందన్న. వాళ్ళకి రిక్వైర్మెంట్ ఒక నల్ల కావాలన్న, ఒక ట్యాప్ ఇవ్వాలి వాళ్ళకి, అంతేనా?
డైలీ గడవరు. ఆ వారం అంతా అట్లే మురికి ఉంటాయి, దాంట్లోనే వెళ్ళాలి రావాలి, చాలా ఇబ్బంది అయిపోతుంది. దయచేసి చేయించండి.
సరే, మన
మోరీ ప్రాబ్లం చాలా ఉన్నది సార్. ఫస్ట్ మోరీ ప్రాబ్లం క్లియర్ చేసేయండి. వాన వచ్చినప్పుడు ఇంకా చాలా ప్రాబ్లం, ఇండ్లలోకి నీళ్ళు వచ్చేస్తాయి మాకు. రూమ్లోకి వెళ్తే అసలు స్మెల్ బాగా వచ్చేస్తుంది.
చాలా ఇబ్బంది అయిపోతుంది, ఎండలకు తిరుగుతురు మొత్తం. అదే ఇక్కడ అంగన్వాడి పెట్టిరు అనుకో, చిన్న పిల్లలందరూ ఇక్కడనే ఉంటారు. ఇంతకుముందు ఇక్కడ ఉన్నదంట, తీసేసారు అందుకని.
ప్రతిరోజు మీకు నిత్యం పనిచేసేటువంటి BJP మహిళల చేత మీరు మెంబర్షిప్ అయినారు, కండువాలు వేసుకున్నారు. కానీ ఇక్కడ పెద్దలు ఈ అశోక్ బస్తీకి సంబంధించిన నాయకుడు అన్న చాలా కష్టపడతారు బస్తీ సమస్యల విషయంలో. ఈ విధంగా నూట యాభై మంది ఇలా యువకులు ఈ పార్టీలో జాయిన్ అవుతున్నందుకు మేము వీళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. మీ చేతుల మీద ఫస్ట్ వీళ్ళందరికీ.
ఆ,
అధ్యక్షులు అరుణ్ గారు దగ్గరుండి కండువాలు ఇవ్వాల్సిందిగా మనవి.
రైట్. అశోక్ గారు,
అశోక్ గారు, దాని తర్వాత మల్లికార్జున్,
మల్లికార్జున్, రంగప్ప, మహేష్ అందరు వచ్చేయండి.
దాని తర్వాత మల్లికార్జున్, దాని తర్వాత రంగప్ప, తొందర తొందర రావాలి. మహేష్, నాగన్న, సురేష్, కుర్మయ్య, రాజు, యేసు, రాధాకృష్ణ, పరశురామ్, చిరంజీవి, చిరంజీవి, నాగేంద్ర, సోములు, గోవర్ధన్, పాండు, మావ్లి, జబులేష్, మాధవి, బుజ్జమ్మ, సంగీత. తొందర తొందరగా మీరు కండువాలు వేసుకొని కొంచెం సైడ్ జరిగితే. మాధవి ఉన్నావా? రైట్, రెండు రెండు నడవమ్మా తమ్ముడు.
మిగతా వాళ్లకు ఇక్కడ ఉన్న వార్డు అధ్యక్షులు, అదేవిధంగా జిల్లా జిల్లా అధ్యక్షులు నర్మదా గారు, సీఎం గారు, ఇలా బిఎన్ గారు మిమ్మల్ని పార్టీలో జాయిన్ చేస్తారు.
కానీ నా తొందర తొందరగా మీరు జరిగితే మరి కానీ అమ్మా ముందుకు జరగాలి మీరు తమ్ముడు.
రండి రండి.
ఈరోజు మన అందరి పేదల గురించి ఎలవేళ పోట్లాడే వ్యక్తి అన్న శ్రీ ఈటల రాజేందర్. మనం చెప్పిన మాట ఇది చేస్తా అంటే మేడం ఇడికైనా పంపుదాం, లేకపోతే మేడం ఇడికైనా గడ్లనిచ్చేది లేదు. అవునా? రైట్. మరి మీరు అందరు గట్టిగా మళ్ళొకసారి స్వాగతం, సుస్వాగతం. మరి మన ముఖ్య అతిథి అయిన మన ఎంపీ శ్రీ ఈటల రాజేందర్ గారు మరి ఆ మాకు పట్టాలు కావాలి అని చెప్పి చెప్పాలి గట్టిగా.
గుడిసెలు పట్టాలు కావాలి మాకు, గుడిసెలు పట్టాలు కావాలి మాకు.
వినలేదా? ఇవాళ అందరు శనివారం ఉపవాసం ఉన్నారు అయినా
ముప్పై ఏళ్ళ పోయి గుడిసెలు పట్టాలు కావాలి మాకు.
ఆ మళ్ళీ పట్టాలు ఇప్పియాలంటే చెప్పే మొగడు కావాలా?
ఇప్పించే మొగుడే కావాలి.
ఆ ఇప్పించే మొగడు ఇప్పుడు వస్తున్నాడు. ఆ విషయమే ఆ విషయమే చెప్తానికి మేమందరం ఇక్కడ ఉన్నాం. ఎందుకంటే మీ భాషలా మీకు అర్థమయ్యేటట్టు నేను కొంచెం రఫ్ లాంగ్వేజ్ మాట్లాడినా తప్పుగా అనుకోవద్దు. ఎందుకంటే ఇది కేంద్ర ప్రభుత్వం పాలిత ప్రాంతం, కేంద్ర ప్రభుత్వం భూమిలో మనం ఉంటున్నాం. కానీ ఇక్కడ మనకు కరెంటు మీటర్ ఉంది, అవునా? నంబర్ ఉంది, మీకు రేషన్ కార్డులు ఉన్నాయి. మరి మాకు పట్టాలు ఇప్పియాలి సార్ మేడం అని చెప్పి మాట్లాడండి. ఇక్కడ ఓ పెద్ద మనిషి ఉన్నారు, ఇక్కడ ఓ పెద్ద మనిషి ఉన్నారు, మేడం వచ్చింది.
ఈ కంటోన్మెంట్ లో దాదాపు నాలుగున్నర లక్షల జనాభా ఉన్నది. ఒకప్పుడు కంటోన్మెంట్ లా ఇరవై ఐదు ముప్పై వేల నుంచి యాభై వేల మంది జనాభా ఉండేది. ఇలా ఐదు లక్షల మంది జనాభా ఉన్నారు. ఐదు ఐదు లక్షల మంది జనాభాకు డెబ్బై వేల ఇండ్లు ఉన్నాయి మన దగ్గర కంటోన్మెంట్ లో. మనకు తొంభై లక్షల గ్యాలన్లు నీళ్ళు అవసరం, కానీ రాష్ట్ర ప్రభుత్వము అరవై లక్షలే ఇస్తుంది. ఈ మధ్య మన మెంబరు పోరాటం చేయడం వల్ల పది లక్షలు పెంచినట్టున్నారు. మరి దానివల్ల మనకు నీళ్లు వస్తలేవు. మనము మనమందరం ఇప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళంతా బాబా బాబాసాహెబ్ అంబేద్కర్ బస్తీల్లో ఉన్నాం కదా.
రాజ్యాంగం రాసింది బాబాసాహెబ్ అంబేద్కర్ గారే కదా. మనకు ఒక పెద్ద ఆయుధం ఇచ్చిర్రు, ఓటు హక్కు, అవునా కదా? దాన్ని ఎట్లా వినియోగించుకుంటున్నామని ఆ విషయాన్ని ఆలోచించాలి మనం. మనము కనుక ఓటు ఎవరికి వేస్తే, ఎవరిని ఎన్నుకుంటే, ఎవరు ఎన్ను ఎన్నుకోబడితే మనకు పని చేస్తారో ఆ విషయాన్ని మనం ఆలోచిస్తలే. అది కనుక కరెక్ట్ ఎన్నుకోని BJP ప్రభుత్వాన్ని రాష్ట్రంలో ఇప్పుడు ఎంపీ సాబ్ ఒక ఆయన మనకు ఎన్నుకోబడినారు కాబట్టి ఎంపీ సార్ ఎంపీ సార్ ద్వారా డిఫెన్స్ మినిస్టర్, రక్షణ మంత్రిత్వం రక్షణ మంత్రిత్వం ద్వారానే మనకి సమస్య పట్టాలు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి దీన్ని మేమందరం ఉన్న మాకు తెలుసు, ఎక్స్చేంజ్ ఆఫ్ ల్యాండ్ కింద పెట్టేసి మనకు పట్టాలు ఇప్పియాలి. నేను కూడా ఈడబుట్టినోనే కదా, నాకు కూడా ఇవి ఎప్పుడెప్పుడు వచ్చినా నాకు కూడా తెలుసు కదా. మరి ఆడ పట్టాలు ఇచ్చినప్పుడు ఈడ ఎందుకు ఇవ్వలేకపోతున్నారు, మరి దీన్ని ఎందుకు కరెక్ట్గా అడ్రస్ చేయలేకపోతున్నారంటే ఓట్లప్పుడు మనం జాగ్రత్తగా ఉండకపోవడం వల్ల ఈ సమస్య వస్తుంది. ఇవాళ గొప్ప నాయకుడు మనకి ఎంపీ సాబ్ వచ్చిండు, ఆయన వస్తున్నారు. ఇందాక తమ్ముడు చెప్పినట్టు ఖచ్చితంగా అడగండి మీరు అందరూ, అయ్యా మాకు ఈ పట్టాలు ఫస్ట్ ఇప్పియండి, మిగతా ప్రాబ్లమ్స్ అన్ని సాల్వ్ అయిపోతాయి మనకు ఆటోమేటికలీ. కాబట్టి పట్టాలను అడగాలి. నీళ్ళ సమస్య అర్థమైందా కొంచెము?
తోటి వీళ్ళంతా ఎదురు చూస్తున్నటువంటి ముప్పై ఏళ్ల కళ నెరవేరింది. ఈ రోజు మీరు ఈ భూమి మీద కాలు పెట్టడం వాళ్ళు అదృష్టంగా భావిస్తా ఉన్నారు. ఇంతవరకు వాళ్ళు మాట్లాడింది చాలా చాలా సమస్యలని విన్నాము. ఆ కంటోన్మెంట్ ద్వారా భానుగా నర్మద మల్లికార్జున ద్వారా మీరు పెట్టినటువంటి భిక్ష ఈ రోజు నర్మదా గారు నామినేటెడ్ మెంబర్ గా వచ్చింది. వీళ్ళ మహిళల సమస్యలన్నీ విన్నది. రేపటి నుండి ఇక్కడ ఫీల్డ్ లో దిగి ఆ ఫీల్డ్ లో కంటోన్మెంట్ బోర్డు ద్వారా అన్ని పనులు చేస్తుందని చెప్పి వాళ్ళకందరికీ మీ ద్వారా మేము మాట్లాడడం జరిగింది. మరీ ముఖ్యంగా ఈ ఈ ప్రాంతానికి చెందిన ఈ తొమ్మిది ఎకరాల ల్యాండ్ మాత్రము కేంద్ర ప్రభుత్వం ఆధీనంలో ఉంది. కేంద్ర ప్రభుత్వం అంటే మీ ఆధీనంలో ఉన్నట్టే. దయచేసి వీళ్ళ సమస్యలను ముప్పై ముప్పై ఐదేళ్ల నుండి అన్ని ప్రభుత్వాలు వస్తున్నారు, ఓట్లు వేసుకొని పోతా ఉన్నారు. కానీ ఏ ఒక్క రోజు ఓట్లు వేసుకొని పోయిన తర్వాత మళ్ళీ ఐదేళ్ల వరకు వీళ్ళని దిక్కు దివాలా లేకుండా పోతా ఉన్నారు. కానీ వీళ్ళకి ఈ రోజు పూర్తి నమ్మకం వచ్చింది, మా అన్న వస్తా ఉన్నాడు, జర పక్కకి రాలి అమ్మ చూడండి మీ అన్న వచ్చిండు ఇప్పుడే ల్యాండ్ అయినా చేసి వీళ్ళకి కనిపిస్తే అన్న ఇక్కడ రెండు వేల కుటుంబాలు జీవితకాలము మిమ్మల్ని గుర్తించుకునే పరిస్థితి ఉంది. తప్పకుండా ఆ పని మీరు చేయాలని మేమందరికిట పేరు పేరున మా కాంగ్రెస్ సారీ మా కాంగ్రెస్ వాళ్ళు చేసిన మోసాలను అన్ని వాళ్ళు గుర్తిస్తా ఉన్నారు. కాబట్టి ఈరోజు భారతీయ జనతా పార్టీ మీ ఆధీనంలో ఈ రోజు వీళ్ళందరూ ప్రధానమంత్రి గారిని దృష్టిలో పెట్టుకొని దేశ భవిష్యత్తు ఈ ఇక్కడ కంటోన్మెంట్ భవిష్యత్తు మీ చేతిలో ఉంది. మిమ్మల్ని నమ్మి పూర్తిగా అప్పుడు మీ మీకు తెలియకుండానే వీళ్ళంతా వేలల్లో లక్షలలో ఓట్లు వేసి మెజార్టీ గెలిపించినటువంటి వీళ్ళను మీరు దయచేసి గుర్తుంచుకోవాలన్నా. వేరే సమస్యలు ఏమున్నా కంటోన్మెంట్ బోర్డు ద్వారా మేము తీరుస్తాం. దయచేసి వీళ్ళకి ల్యాండ్ సంబంధించి కనీ విని ఎరగని మీరు పోరాట యోధులు, పార్లమెంట్ లో నిన్న గిట్ట పోరాటం చేసినారు. ప్రతిరోజు మీరు వస్తున్నారంటే ఎదురు చూస్తూ ఉంటారు టీవీలల్లా. తప్పకుండా ఈ సమస్య అంబేద్కర్ మట్పోడు గుడిసెవాసుల సమస్య ఒకరోజు పార్లమెంట్ లో మోదీ గారికి వినిపించి వీళ్ళకి ఈ ల్యాండ్ వచ్చే విధంగా చేయాలని కోరుతా ఉన్నాం. తక్కువ సమయం ఉందన్న మీరందరూ ప్రతి ఒక్క మహిళ చేత ఇక్కడ ఉన్న ప్రతిరోజు మీకు నిత్యం పనిచేసేటువంటి BJP మహిళల చేత మీరు మెంబర్షిప్ అయినారు, కండువాలు వేసుకున్నారు. కానీ ఇక్కడ పెద్దలు ఈ అశోక్ బస్తీకి సంబంధించిన నాయకుడు అన్న చాలా కష్టపడతారు ఈ బస్తీ సమస్యల విషయంలో.
డివిజన్
ఈ విధంగా నూట యాభై మంది ఇలా యువకులు ఈ పార్టీలో జాయిన్ అవుతున్నందుకు మేము వీళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. మీ చేతుల మీద ఫస్ట్ వీళ్ళందరూ
అధ్యక్షులు అధ్యక్షులు అరుణ్ గారు దగ్గరుండి కండువాలు ఇవ్వాల్సిందిగా మనవి.
రైట్ అశోక్ గారు,
అశోక్ గారు, దాని తర్వాత మల్లికార్జున్,
మల్లికార్జున్, రంగప్ప, మహేష్ అందరు వచ్చేయండి.
దాని తర్వాత మల్లికార్జున్, దాని తర్వాత రంగప్ప, తొందర తొందర రావాలి. మహేష్, నాగన్న, సురేష్, కుర్మయ్య, రాజు, యేసు, రాధాకృష్ణ, పరశురామ్, చిరంజీవి, చిరంజీవి, నాగేంద్ర, సోములు, గోవర్ధన్, పాండు, మావ్లి, జబులేష్, మాధవి, బుజ్జమ్మ, సంగీత. తొందర తొందరగా మీరు కండువాలు వేసుకొని కొంచెం సైడ్ జరిగితే. మాధవి ఉన్నావా? రైట్, నడవమ్మా తమ్ముడు.
మిగతా వాళ్లకు ఇక్కడ ఉన్న వార్డు అధ్యక్షులు, అదేవిధంగా జిల్లా జిల్లా అధ్యక్షులు నర్మదా గారు, సీఎం గారు, ఇలా బిఎన్ మిమ్మల్ని పార్టీలో జాయిన్ చేస్తారు.
కానీ నా తొందర తొందరగా మీరు జరిగితే మరి కానీ అమ్మ ముందుకు జరగాలి మీరు తమ్ముడు.
రండి రండి.
ఈరోజు మన అందరి పేదల గురించి ఎలవేళ పోట్లాడే వ్యక్తి అన్న శ్రీ ఈటల రాజేందర్.
మిత్రులు, మా పార్టీ నాయకులు శ్రీనివాస్ గారు, పరశురామ్ గారు, మా అధ్యక్షులు అరుణ్ గారు, ఈరోజు ఈ కాలనీకి నాయకత్వం వహించినటువంటి నాయకులుగా అన్నా మేము మీ వెంట ఉంటాం, మీ వెంట నడుస్తాం, మమ్మల్ని కూడా మంచిగా చూడమని చెప్పి ఆ బాధ్యతలు మా చేతిలో పెట్టినటువంటి మీ అందరికీ కూడా పేరు పేరున నమస్కారం. మనందరం ఇక్కడ ముప్పై ఏళ్ళుగా ముప్పై ఐదు ఏళ్ళుగా స్థిరనివాసం ఉన్న వాళ్ళంతా కూడా కన్నగడ్డని కనిపించిన అమ్మా నాన్నని వదిలిపెట్టి కన్న బిడ్డలు వేసుకొని పొట్ట చేత పట్టుకొని పట్నంలో ఏదో ఒక పని చేసుకుందామని బతకడానికి వచ్చిన వాళ్ళు తప్ప గతి లేక గత్యంతరం లేక ముప్పై గజాలలో నలభై గజాలలో టాయిలెట్లు కట్టడానికి అనుమతించకపోయినా, తాగే నీళ్లు లేకపోయినా, లైటు లేకపోయినా ఈ జీవితం గిట్లే ఉంటుందని చెప్పి భరించి బతికిన వాళ్ళు మీరు. ముప్పై ఏళ్ళు గడిచిపోయింది, ముప్పై ఐదు ఏళ్ళు గడిచిపోయింది, ఇంకొక తరం వచ్చింది. ఆ తరమైనా ఈ ముప్పై ముప్పై ఐదేళ్ళు పనిచేసుకుంటే వచ్చిన డబ్బుతో ఒక చిన్న ఇల్లు కట్టుకుందామని చెప్పి ఆశతో ఉన్నవాళ్ళు మీరంతా. మనమేం ఎకరాలకు ఎకరాలు కబ్జా పెట్టి ఫంక్షన్ హాల్ కట్టుకునడం కాదు, మనమేం రియల్ ఎస్టేట్ బ్రోకర్లం కాదు, మనమేం దందాలు చేసేవాళ్ళం కాదు. నిత్యం రెక్కాడితే కానీ డొక్కనిండని వాళ్ళం మనం. ఆ జనం ఇక్కడ ఉన్నారు. బస్తీకి వస్తేనే మనం మాత్రం మురికిలో ఉంటాం, ఆకలితో ఉంటాం. ఇతరుల బట్టలు మాత్రం మల్లెపూ లెక్క ఉతికే వాళ్ళం మనం. మనం ఉపవాసం ఉంటాం, కానీ ఆ ఇళ్లలో మాత్రం మంచిగా వంటలు వండి పెట్టే వాళ్ళం మనం. కూరగాయలు అమ్ముకునే కాడ మనమే, పండ్లు అమ్ముకునే కాడ మనమే, ఇళ్లలో పనిచేసే కాడ మనమే. ఇవాళ మున్సిపాలిటీ చెత్త ఊడ్చి ప్రజలకు ఆరోగ్యాన్ని ఇచ్చేది మనమే. మనం ఏమంటాం, మనం అడుగుతున్నల్లా మమ్మల్ని కూడా మనుషుల లెక్క భావించండి. ఇవాళ చచ్చిపోతే కిరాయి ఇంట్లో ఉంటే శవాన్ని ఏరియరు, రోడ్ల మీద వేసుకోవాలి, శ్మశాన వాటిక వేసుకోవాలి తప్ప కిరాయిదారుడు ఇంటికి శవాన్ని రానియడు. మనిషి ఆశ కడుపు నిండా గిట్ట పువ్వు ఉండాలి, మంచిగా ఇంత గుడ్డ ఉండాలి. చచ్చిపోతే శవం అనాథ శవంగా ఉండకుండా మార్కెట్లో పెట్టుకునేటువంటి ఒక చిన్న గూడు ఉండాలని కోరుకుంటాం తప్ప దానికి మించి కోరుకునే వాళ్ళు ఇక్కడ ఎవరు లేరు. వెళ్ళిపోవాలంటారు. ఇంకో వైపు ఏమో కన్న బిడ్డలకు కూడా అమ్మ నాకు ఇది కావాలంటే పెట్టలేని స్థితిలో ఉంటుంది అమ్మ. కనిపెంచిన అమ్మ నాన్నకు వైద్యం చేయించుకోలేరు వాళ్ళు, కన్న బిడ్డలకు కూడా మంచి స్కూల్ చదివించలేరు వాళ్ళు. మీ జీవితం గడిచిపోయింది, మా పిల్లలైనా మా పోరగాళ్ళైనా గొప్పగా చదువుకుంటే గొప్పగా ఎదిగితే చూసి మురవాలని కళ్ళు కనేటువంటి కుటుంబాలు మీవి. తప్పకుండా ఇవాళ పేదరికం శాపం కావద్దు, మనం కుమిలిపోవద్దు. తప్పక మాలాంటి వాళ్ళు కూడా ఉంటాం, మీ వెంట ఉంటామని చెప్పి మనం చేస్తా ఉన్నాం. మనకి ఇవ్వ ఇప్పటికిప్పుడే పనులు కాకపోవచ్చు, కానీ పనులు చేసుకోవడం నా కోసం అడుగులు మాత్రం పడతాయని చెప్పి మనం చేస్తున్నాం. ఒక్కసారి కాదు ఎన్నిసార్లైనా కొట్లాడతాం. తప్పకుండా పేదలకు సంబంధించిన నేను మా బాలిక మా మల్లికార్జున గారు చెప్తా ఉన్నా, నర్మద గారు చెప్తా ఉన్నా, మా అధ్యక్షులు అరుణ్ గారు ఉన్నారు ఇక్కడే. వాళ్ళకు మంచి నల్ల నీళ్ళు అయితే ఇవ్వండి ఫస్ట్. వాళ్ళకి టాయిలెట్ కట్టించే ఏర్పాటు చేయండి. వాళ్ళు మనుషులు ఇక్కడ ఎక్కడ పోతారో మీకు తెలుసు. ఊళ్ళో చెట్టు చేమలు ఉంటాయి, గుట్టలు ఉంటాయి, రాళ్ళు ఉంటాయి, ఏదో నడుస్తారు, మహిళలు ఉంటారు ఇక్కడ. నాకు తెలిసి ఒక తరం త్యాగం చేసింది ఇక్కడ. నాకు తెలిసి ముప్పై ఏళ్ళు ఎంత త్యాగం చేసిందో నాకు తెలుసు. ఇక్కడ మా పరశురామ్ కూడా ఉంటాడు, పేదల బిడ్డ కాబట్టి డెఫినెట్గా మేము మీ పక్కకే ఉంటాం, పిలిస్తే పలికే వాళ్ళ ఉంటాం, గుర్తుపెట్టుకోండి. మాకు డాబు దర్పం కంటే కూడా మేము కూడా ఈ కష్టాలు చూసి వచ్చిన వాళ్ళం, మేము ఈ బాధలు ఏంటో అనుభవించి వచ్చిన వాళ్ళం. కాబట్టి మా ఆలోచన, మా మనసు పేదవాళ్ళ పక్షంగా ఉంటుందని చెప్పి నేను మాటిస్తున్నా, గుర్తుపెట్టుకోండి. కాబట్టి మీరందరూ ఐక్యంగా ఉండండి. దీంట్లో బ్రోకరేజ్ అక్కర్లేదు, మధ్య దళారులు అక్కర్లేదు, మీకు ఏ ఇబ్బంది అక్కర్లేకుండా ఎప్పుడు అవసరం వచ్చినా కూడా మీ సమస్యల పరిష్కారంలో ఉన్నంత చేసి పెట్టే ప్రయత్నం చేస్తాం, చేయకపోతే చేయడం కోసం కొట్లాడే ప్రయత్నం చేస్తామని చెప్పి మీకు మనం చేస్తూ, కంటోన్మెంట్ ప్రాంతంలో వందల సంవత్సరాల క్రితం ఇక్కడ మిలిటరీ క్యాంపులు ఏర్పడితే ఆ మిలిటరీ క్యాంపులలో వాళ్ళకు సేవలు అందించడానికి వచ్చినటువంటి వేలాది మంది జనం వందేళ్ళుగా, వంద ఇరవై సంవత్సరాలుగా ముప్పై గజాలలో, నలభై గజాలలో లీజుకు తీసుకొని ఇల్లు కట్టుకొని జీవనం కొనసాగిస్తున్నారు. జూబ్లీ బస్ స్టాండ్ పక్క ఉన్న ఎరకల బస్తీ తొంభై తొమ్మిది సంవత్సరాలు గడిచింది. ఇలా అంబేద్కర్లో ఉన్నటువంటి మడ్ఫోర్డ్ బస్తీ నలభై ఏళ్ళ క్రితం ఏర్పాటు చేసుకున్నారు. రెక్కల కష్టాన్ని మాత్రమే నమ్ముకున్న వాళ్ళు వీళ్ళు. ముప్పై గజాలలో, ముప్పై ఐదు గజాలలో ఆ కుటుంబాన్ని కూరగాయలు అమ్ముకొని, పండ్లు అమ్ముకొని, పది మంది ఇళ్లల్లో బట్టలు ఉతికి, పది మంది ఇళ్లల్లో అంట్లు తోమి, పది మందికి అన్నం పెట్టి ఇవాళ మురికి పని చేసి బతికేటువంటి వాళ్ళు వీళ్ళంతా. వీళ్ళకి పర్మనెంట్గా ఆ ముప్పై గజాలకు పట్టాలేని డిమాండ్ మీద ఇప్పటికే రెండుసార్లు ఉత్తరాలు రాసినాం. ఆ పేదలను ఆదుకోవాలని చెప్పుకున్నాం. రెండవది, ఈ ఈ గుడిసెలకి, ఈ కాలనీలకి గతంలో నీళ్ళు ఇవ్వకపోయేది, కరెంట్ ఇవ్వకపోయేది, టాయిలెట్ కట్టుకొని ఇవ్వకపోయేది, కొంత పర్మనెంట్గా షెడ్ కూడా వేయలేకపోయేది. ఈ మధ్య కాలంలో ఇవన్నీ కూడా సమకూర్చుకున్నాం. మూడవది, ఈ కంటోన్మెంట్లో పనిచేసిన మురికి, ఇలా మున్సిపాలిటీ కార్మికులు కరోనా సందర్భంగా కావచ్చు, అంతకు ముందు కావచ్చు, ఈ మురికి పని చేసేటోళ్ళు నలభై నలభై ఐదు ఏళ్ళకే ముసలితనం వచ్చి చచ్చిపోతున్నారు.
వాళ్ళ కంపాషన్ పోస్టులు ఇవ్వాలి. ఒక నూట ఇరవై మందికి ఇక్కడ పేరుకపోయింది. మొన్న అడగంగా అడగంగా ఖాళీలు ఉన్నాయని చెప్పి ఇరవై రెండు మందికో ఇరవై మందికో ఇచ్చారు. ఇంకా తొంభై తొంభై ఐదు మందికి రావాల్సి ఉన్నది. నిన్న కూడా పార్లమెంట్లో అడిగినారు, అయ్యా వన్ టైం ఐదు శాతానికి మించి ఐదు శాతానికి మించి కంపారిజన్ పోస్టులు ఇవ్వ ఇవ్వమనేటువంటి మీ రూల్ ఏదైతే ఉందో ఈ మున్సిపల్ కార్మికులకు వర్తించదు. వైట్ కాలర్ ఎంప్లాయీస్ కావచ్చు, ఆర్మీ పర్సన్స్ కావచ్చు, వాళ్ళకు వర్తించవచ్చు. ఎందుకంటే వాళ్ళు డెబ్బై ఏళ్ళు ఎనభై ఏళ్ళు బతుకుతారు కాబట్టి వాళ్ళకి అవసరం లేదు. కానీ మురికి పని చేసినటువంటి నలభై ఏళ్ళకే చనిపోయేటువంటి ఆ కుటుంబాలకు ఇవాళ వారసత్వంగా ఉద్యోగాలు అని చెప్పి వాళ్ళ కోరిన తప్పకుండా ఈ కంపారిజన్ ఉద్యోగాలు. మూడోది కంటోన్మెంట్లో మురికి నీళ్ళ సమస్య కావచ్చు, వరదలు వచ్చినప్పుడు హుస్సేన్ సాగర్లకు పోకుండా ఎదురుతన్ని మునిగిపోయే సమస్య కావచ్చు, రోడ్ల సమస్య కావచ్చు, ఇలాంటి అన్ని సమస్యల మీద మన మా నర్మదా నర్మదా గారు బోర్డు మెంబర్గా, నేను ఇక్కడ పార్లమెంట్ సభ్యుడిగా తప్పకుండా ఉన్నంతలో సమస్య పరిష్కారం ప్రయత్నం చేస్తాను. ఇవాళ ఈ అంబేద్కర్ బస్తీలో మా మీద విశ్వాసం ఉంచి అన్నా మీరు మా పేదల కోసం అండగా ఉండండి అని చెప్పి మా భారతీయ జనతా పార్టీలో వీళ్ళందరూ కూడా జాయిన్ అవ్వడం జరిగింది. ఆ జాయిన్ అయిన వాళ్ళందరూ కూడా శుభాకాంక్షలు.
అన్న, ఎన్నో ఏళ్ళుగా ఈ హామీ మాత్రమే ఉంటుంది. ఎన్నికల వరకే వచ్చి మాటలు చెప్పి వెళ్తున్నారు తప్ప వీళ్ళకి ఇళ్ల పట్టాల సమస్య ఇంకా తీరలేదు. మీ హయాంలోనైనా ఈ సమస్య తీరుతుందా?
నేను ఏమంటున్నా, ఒక్క రోజుతో అయ్యే సమస్య కాదు వాస్తవంగా. మిలిటరీలో చాలా స్ట్రిక్ట్ రూల్స్ ఉంటాయి. వాళ్ళు నిర్దాక్షిణ్యంగా వచ్చి కూలిపోటు పోతారు, నిర్దాక్షిణ్యంగా వచ్చి వచ్చేస్తున్నారు. కాబట్టి దీంట్లో ఏమనని ఇంకా రకరకాల భూములు ఉంటాయి, మీకు తెలుసు నాకంటే ఎక్కువ. కాబట్టి ఏది ఇవ్వడానికి ఆస్కారం ఉందో, ఏది మనకు లీజు తీసుకొని ఉండడానికి ఆస్కారం ఉందో, అంతిమంగా గుడిసెలు పీకేయకుండా వాళ్ళకి ఎట్లా హక్కులు వస్తాయనేది తప్పకుండా చూసే ప్రయత్నం. మీరు ఇప్పుడే చెప్పిన నేను జూబ్లీ బస్ స్టాండ్ పక్క పడిన ఎరకల బస్తీ తొంభై తొమ్మిది సంవత్సరాల తర్వాత నోటీసులు ఇచ్చారు. అంటే అట్లాంటి ప్రాంతం ఇది కాబట్టి గవర్నమెంట్ భూములు లెక్కనో లేకుంటే స్టేట్ స్టేట్ గవర్నమెంట్ లెక్కనో ఉండే ఆస్కారం ఉండదు. కాబట్టి మిలిటరీలో వచ్చినంటే అక్కడ బుల్డోజర్ పెడితే మొత్తం కోసేసిపోతుంది. కాబట్టి ఇలాంటి వాటి నుంచి రక్షణ పొందడానికి తప్పకుండా నాకున్న శక్తి మేరకు, నాకున్న పరిచయం మేరకు ప్రయత్నం చేస్తాను.
అన్న, సుమారుగా ఐదు వందల గుడిసెలు ఉంటారా?
డ్రైనేజ్ కానీ, తాగే నీళ్లు కానీ, టాయిలెట్స్ కానీ, అంగన్వాడీ సెంటర్ కానీ, బస్తీ దవాఖాన చూసే ప్రయత్నం చేస్తాను.